రంగనా, కళ్యాణిది? రంగనా మాట్లాడి, కళ్యాణిది?
నన్ను అడగరా నాయనా, నేను చెప్తాను.
మామయ్య, ఏం జరిగింది మామయ్య? కళ్యాణ్ ఇది మామయ్య? నాకేదో భయంగా ఉంది మామయ్య. చెప్పు మామయ్య, కళ్యాణ్ ఏమైంది?
నీ భయమే నిజమై అది చచ్చినా బాగుండేది.
మామయ్య, అసలు విషయం చెప్తాను.
కళ్యాణి చంద్రం అవినీతిగా ప్రవర్తించారు.
ఏమంటారు? నిజం బాబు, నిజం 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 బాబు. నీ పీక ముసుకేస్తాను. కాదు బాబు. ఎవరు చెప్పారు? ఎవరు చూశారు?
నేను చూశాను రా. మీరు చూశారా? మీరే చూశారా? ఎందుకు అరుస్తావు? అరిసింత మాత్రాన్ని వంశానికి ఏర్పడిన మొత్తం మార్చిపోతున్నట్రా.
నాన్న, మళ్ళీ అడుగుతున్నాను నాన్న, నాకింత విషయం ఇచ్చి చంపండి, లేకపోతే కత్తితో కంఠం నరికి వెయ్యండి. అంతేగాని భార్య అవినీతి పాలైందన్న అవమానం సహించలేక భాస్కర్ ఆత్మహత్య చేసుకున్నాడు నా అపఖ్యాతి నాకు రానివ్వకండి నాన్న. చెప్పండి, నేను ఊరు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చెప్పండి నాన్న.
చెప్పడానికి నాకే సిగ్గేస్తుందిరా. నీ పెళ్ళాన్ని అర్ధరాత్రి సమయంలో చంద్రం గదిలో ఉండగా నా కళ్ళతో చూశాను రా. ఏమిటి అడిగితే కథలు చెప్తున్నారా కథలు.
రంగనా, కళ్యాణ్ ఏమైంది? ఉందో చచ్చిపోయిందా?
వారు అన్నగారింట్లో ఉన్నారు బాబు.
వెళ్ళు, కళ్యాణి వెంట పట్టుకుంటా వెళ్ళు.
క్షేమంగా వెళ్ళిరా తల్లి.
భయపడకమ్మా, అన్నిటికీ దేవుడే ఉన్నాడు.
నిర్భయంగా వెళ్ళక్క.
కళ్యాణి,
నేను నిర్దోషి, నేను నిర్దోషినండి.
భయపడకు కళ్యాణి, నీ మాట నమ్ముతున్నా, నీ మాట నమ్ముతున్నాను కళ్యాణి. నిన్నేమి చెయ్యను, నిన్నేమి చెయ్యను కళ్యాణి.
స్వామి,
కళ్యాణి, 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 లోకుల మాటలు విని భార్యను అనుమానించి వెళ్ళగొట్టేటంత అవివేకిని కాదు కళ్యాణి. కళ్యాణి, నీ నడవడిలో నాకు నమ్మకం ఉంది, నీ ప్రేమలో నాకు తృప్తి ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను దూరం చెయ్యను. నీకు నేను దూరం కాను కళ్యాణి, దూరం కాను. అన్నయ్య, అన్నయ్య, నేనే పాపం ఎరగను, నేనే పాపం ఎరగను. నువ్వు ఊరికి వెళ్ళిన తర్వాత అర్థం లేని అపోహలకు సాక్ష్యాలు రుజువులు కావాలా? నువ్వెలాంటి వాడివో నాకు తెలీదు. నాకిప్పుడు కావాల్సింది ఇది కాదు. ఇంట్లో ఇంత గాలిదుమారం లేపింది ఎవరు? ఎవరు?
ఇంకెవరు? అదిగో ముందే నిలబడిందిగా నీ అర్ధాంగి, అదేరా. ఒరే, నేను ఇంట్లోంచి వెళ్ళగొట్టిన దాన్ని మళ్ళీ పిలిపించడానికి నీకు ఎవరిచ్చాడు అధికారం?
న్యాయం ధర్మం మీ నోటి వెంట చెప్పించాలని పిలిపించారు నాన్న. చూడండి, తేరిపారు చూడండి. కల్లాకప్త వెనుకని నిర్మలమైన ఆణిముత్యం లాంటి ఈమె ముఖం చూచి కూడా ఇలా అపవాదం వేయటానికి మీ మనసు ఎట్లా ఒప్పింది నాన్న? మీ ఇనపెట్టలోని రత్నాలకైనా విలువ కట్టడానికి వీలుంటుందేమో కానీ ఈ పుణ్యవతి సేన విలువ కట్టడానికి అతీతమైందని, అమూల్యమైందని మీకు తెలియదా నాన్న?
ఒరే భాస్కర్, నీకు తెలియదురా. పెద్దవాడిని, నీ తండ్రిని చెప్తున్నాను వినరా. నీ పెళ్ళాం సంగతి నీకు తెలియదురా, నీకు తెలియదురా.
నాన్న, నా భార్య సంగతి నాకు తెలుసు, మీ కోడల సంగతే మీకు తెలియదు. నా తమ్ముడి సంగతి నాకు తెలుసు, మీ కొడుకు సంగతే మీకు తెలియదు నాన్న.
ఏమిటి, నా కొడుకు సంగతి నాకే తెలియదురా?
తెలియదు, తెలియదు. నీకేం తెలుసు నాన్న? పేరుకు బిడ్డల్ని కదారన్నమాటే కానీ ఒక తండ్రి తన బిడ్డల మీద చూపాల్సిన అనురాగం, ఆప్యాయత ఎప్పుడైనా చూపించారా? నాయనా బాబు అని నోరారా పలకరించారా? మేమంతా డబ్బుతో మంచాన పడ్డప్పుడు ఎలా ఉన్నారు, ఏమయ్యారు, అసలు బ్రతికారా చచ్చారా అని మా అతిగతి ఎప్పుడైనా ఆలోచించారా? ఇన్నాళ్ళు ఈ ఇల్లు ఒక వస్తు ప్రదర్శనశాలగాను మనమంతా నిర్జీవ ప్రతిమలాగా బ్రతికామే కానీ తల్లి తండ్రి అన్న తమ్ముడు అనే ఆప్యాయతతో ఏక కుటుంబంలాగా మనం ఎప్పుడైనా సంచరించామా? లేదు, లేదు నాన్న, లేదు. ఐశ్వర్యం ఉంది కానీ ఆప్యాయత లేదు, అంతస్తు ఉంది కానీ అనురాగం లేదు, మనుషులు ఉన్నాం కానీ మానవత్వం లేదు. దీని సంగతి ఎప్పుడైనా ఆలోచించారా? మీరు కనుక ఆలోచించి ఉంటే మన సంసారం యథోగతి పాలయ్యేది కాదు. ఎవరో గిట్టని వాడు చెప్పిన కట్టుకథలన్నీ
కట్టుకథలు కాదురా, నేనే కళ్ళారా చూశాను రా, నా కళ్ళారా చూశాను.
నాన్న కళ్ళారా చూశామని ఒక్కళ్ళ కనుకంటే వాళ్ళ నోళ్లు మూయించవలసిన మీరు మీరే ఇలాగంటారా? తప్పు నాన్న, తప్పు. ఇంటికి యజమానులు మీరు. మీ కోడలు ఏమైనా తప్పు చేస్తే దండించడానికి అధికారం, అర్హత మీకు. కావాలంటే దాని భర్తగా నేను అనుమతిస్తున్నాను. ఇదిగో ఇదిగో నాన్న, ఖచ్చితంగా ఒక్క వేట దాని కట్ట నరికి వేయండి. అంతేకాని అమాయకురాలైన ఆడదాని మీద ఈ అభాండం వేయటం అమానుషం నాన్న.
భాస్కర్, నీకేమైనా మతిపోయింది ఏమిట్రా? మతిపోయిందా అని?
మతిపోయిన పరిస్థితుల్లో కూడా నా భార్యను నేను శంకించను నాన్న, శంకించను.
రే, నీతో బాధ నాకు అనవసరం. పోండి, పైకి పోండి, అంత కట్టకట్లు పోండి.
ఆ నిర్ణయానికి ఎప్పుడో వచ్చాం. అయినా నా భార్య మీద తప్పాది వేసిన ఇంట్లో నాకేం పని? నాన్న, ఒక్క మాట అడుగుతాను. మీకే గనక ఒక్క కూతురు ఉంటే ఆమె భర్త ఇంట్లో లేని సమయంలో ఆమె మీద అపవాదు వేసి ఇలాగ అర్ధరాత్రి బయటికి గెంటించబడేనా?
ఇది ఒక ఇల్లేనా? పదండి వెళ్దాం.
ఆగండి బాబు, తొందరపడకండి, నాన్నగారిని వదిలేసిపోవద్దు బాబు. ఒక గొట్టో పిల్లలు తల్లి పక్షినిట్ట వదిలేసిపోవటం న్యాయమేనా? కాస్త ఆలోచించండి బాబు.
రంగన్న, ఆలోచించగల ఓర్పు సహనం నాకు లేక, కానీ నేనెందుకు ఆలోచించాలి? ఆలోచించుకోవలసిన వాళ్ళు వేరే ఉన్నారు. వాళ్ళని ఆలోచించుకోమను. ఒక్కసారి కాదు, ఒక్క రోజు కాదు, ఆ జీవితాంతం ఆలోచించుకోమను. కళ్యాణ్, కాపాడు.
బాబు, బాబు, విన్నావా పార్వతి? విన్నావా నీ కొడుకు మాటలు విన్నావా? నాకు బిడ్డలంటే ప్రేమ లేదట. నీకు తెలీదా పార్వతి, నాకు బిడ్డలంటే ఎంత ప్రాణమో నీకు తెలీదా? కాకపోతే ఆ ప్రేమను ఎలా పైకి చూపించాలో నాకు తెలియపోవచ్చు. నిజంగా నాకు తెలియదు కూడా. అందుకని అంత మాట అంటాడు వాడు నన్ను. నాకు ఆలోచన లేదట, నేను ఆలోచించాలట, నా జీవితం అంతా ఆలోచించాలట. అంటే తప్పు నాదా పార్వతి? మరి ఆనాడు నా కళ్ళారా చూసింది తప్ప, లేక ఈనాడు నేను అన్న మాటలు తప్ప? ఏది తప్పు పార్వతి? ఎవరిది తప్పు చెప్పు పార్వతి, చెప్పు. కళ్యాణి నిరపరాధ కాదు, కాదు పార్వతి, కాదు. కళ్యాణి నిరపరాధి కాదు బాబు. పార్వతి, కళ్యాణి నిర్దోష. చెప్పు పార్వతి, పార్వతి చెప్పు పార్వతి, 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 పార్వతి.
బాబు, బాబు, బాబు.
బాబు, బాబు, బాబు.